దేవుని యొక్క మహా ఉన్నతమైన కృపలో వర్ధిల్లుతున్న మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క ఉన్నతమైన ప్రశస్తమైన అతి శ్రేష్టమైన శుభనామంలో మీ అందరికీ కూడా వందనాలు తెలియపరుస్తూ ఉన్నాను. అనుకోని విధంగా మీ మధ్యకు వచ్చి ఈ విషయాన్ని మీ అందరికీ కూడా తెలియపరిచేటువంటి పరిస్థితి వస్తుందని అయితే అనుకోలేదు. అసలు అనుకోనైతే జరగలేదు. కానీ కొంతమంది నెగిటివ్గా తీసుకున్నారు కాబట్టి నేను సమాధానం చెప్పవలసినటువంటి అవసరతలో నేను ఉన్నాను అనేటువంటి బాధ్యత నేను ఉన్నానని చెప్పి నేను గ్రహించాను కాబట్టి నేను చెప్తా ఉన్నాను. కానీ లేకపోతే ఇవన్నీ కూడా పెద్దగా తీసుకోవాల్సిన అంత అవసరం లేదు. ఒకవేళ ఇది దేవుని ఎరగనటువంటి వేరే మతాలకు సంబంధించిన వాళ్ళు ఎవరైనా అన్నా, లేకపోతే క్రీస్తుకి క్రీస్తుని ఎరగనటువంటి వ్యక్తులు ఎవరైనా అన్నా ఇలాంటి తప్పు పట్టినా నేను అంతగా ఫీల్ అవను. కానీ ఒక క్రైస్తవుడే ఉండి ఇలాంటి ప్రశ్న తలెత్తుతూ ఉంది కనుక, చాలా నెగిటివ్గా తీసుకున్నారు కనుక నేను ఖచ్చితంగా మీ అందరికీ కూడా నేను వచ్చి నేను ఆ విషయాన్ని వ్యక్తపరచుకోవాలని, అర్థమయ్యే రీతిలో చెప్పుకోవాలనే ఉద్దేశంతో నేను రావడం అయితే జరిగింది. ఇంతకీ జరిగింది ఏంటంటే, రీసెంట్గా ఒక త్రీ ఫోర్ డేస్ బ్యాక్ ఒక వీడియో అయితే చేయడం జరిగిందండి. ఒక కేఆర్ టీవీలో vijay prasad reddy గారు ఇచ్చిన ఇంటర్వ్యూలో ఆయన ఉపయోగించినటువంటి ఆ ఉచ్చారణ తప్పు అని చెప్పి చాలా వైరల్ అవుతున్నటువంటి ఆ సందర్భాన్ని, ఆ విషయాన్ని నేను వీడియో రూపకంగా అర్థమయ్యే విధంగా చెప్పడానికి ప్రయత్నించాను. అంటే ఆ అర్థమయ్యేటువంటి విధంగా చెప్పేటువంటి ప్రయత్నంలో నేను ఇలాంటి పరిస్థితి వస్తుందని అనుకోలేదు. చాలామంది అర్థం చేసుకునే వాళ్ళే ఉంటారు, ఖచ్చితంగా అర్థమవుతుంది నేను చెప్పినటువంటి విషయం అనేటువంటి భావనలోనే నేను ముందుకు వెళ్ళాను తప్ప ఇంత నెగిటివిటీ ఉంటుంది అని అనుకుని ఉండుంటే ఖచ్చితంగా నేను చెప్పదలిచిన విషయం మరొక విధంగా చెప్పే ప్రయత్నం అయితే చేయదు. ఏదైనప్పుడు కూడా చాలామంది క్రైస్తవులు నేను చెప్పినటువంటి ఆ మాటల్లో తప్పుగా ఎంచారు, చాలామంది బాధపడి ఉంటారు, చాలామంది అది నేను ఇచ్చిన ఆ వీడియోని బట్టి కొంత దుఃఖపడి కూడా ఉండుంటారు. కానీ నా యొక్క ఉద్దేశం మాత్రం అది కాదండి. దయచేసి నన్ను క్షమించాలి. ఎవరిని బాధ పెట్టాలని, క్రైస్తవ్యానికి చెడ్డ పేరు తీసుకుని రావాలని మరొక మరొక విధంగా నేనైతే ఆ వీడియో అయితే చేయలేదు. కానీ కేవలం ఒకే ఒక ఉద్దేశంతో నేను చేయడం అయితే జరిగింది. చాలామంది నెగిటివ్గా రియాక్ట్ అయ్యారండి, సో మెనీ డిస్లైక్స్ వచ్చినాయి, చాలామంది అన్సబ్ చేశారు. వాళ్ళందరిని బట్టి నేను బాధపడ్డాను. అందులో నేను ఛానల్ స్టార్ట్ చేసినటువంటి మొదటి నుంచి ఉన్నటువంటి వ్యక్తులు కూడా, బ్రదర్ మీరు ఇలాంటి వీడియో పెడతారని నేను అసలు కూడా ఊహించలేదని చెప్పి అన్నప్పుడు ఎక్కువ ఫీల్ అయ్యాను నేను. అన్నప్పుడు నేను చాలా బాధపడ్డా. అదేంటి అందులో తప్పేముంది, నేను ఆ వ్యక్తిని ఏమి సమర్థిస్తూ ఏం మాట్లాడలేదు కదా, ఆ వ్యక్తి ఉచ్చరించినటువంటి ఆ పదాలు కరెక్టే, అందులో తప్పేముంది అన్నట్టుగా నేను ఏం అనలేదు కదా, ఇప్పుడు దాన్ని అంతగా ఎందుకు సీరియస్గా తీసుకుంటున్నారండి? ఇదే మాట మన ప్రాణం మీదకి వచ్చినప్పుడు నిలవబడగలిగేటువంటి రీతిలో ఉండాలి అనేటువంటి ఉద్దేశాన్ని మీ అందరికి కూడా అందించేటువంటి రీతిలో ఉండాలి అనేది నేను చెప్పదలిచిన విషయం అది. కానీ చాలామంది తప్పుగా తీసుకున్నారు. దాన్ని బట్టి నేను కోరుకుంటున్నాను, నన్ను ఎక్స్క్యూజ్ చేయండి, నన్ను క్షమించి. అలాగని చెప్పి అందరూ ఇలాగే రియాక్ట్ అవ్వలేదు. చాలామంది మెచ్యూర్డ్గా ఆలోచించారు, వాక్యానుసారమైన రీతిలో మాట్లాడారు. ఆత్మీయంగా ఎదుగుట ఎదుగు ఎదుగుట వల్ల ఎదిగిన వ్యక్తుల్లో కనబడేటువంటి అనుభవాలు ఏ విధంగా ఉంటాయనే ఉద్దేశంతో కూడా కొంతమంది పాజిటివ్గా రియాక్ట్ అయ్యారు. అయితే నాకు bible లో ఒక విషయం గుర్తొచ్చింది. యేసుక్రీస్తు ప్రభు వారి లాంటి వాని యొక్క మాటలనే తప్పు పెట్టిన తప్పు పట్టినటువంటి లోకంలో మనం ఉన్నాం. కాబట్టి మనం మాట్లాడే ప్రతిదీ కూడా అందరికీ నచ్చాలంటే అది చాలా కష్టమైన విషయం. మనం మాట్లాడే ప్రతిదీ కూడా నలుగురు అభినందించాలంటే చాలా కష్టమైన విషయం. ఖచ్చితంగా ప్రతి సంస్థలోనూ ప్రతి దానిలో కూడా నెగిటివిటీ అనేది ఉంటుంది, పాజిటివిటీ అనేది కూడా ఉంటుంది. మా అమ్మగారు ఎప్పుడూ కూడా ఒక మాట చెప్తూ ఉంటారు. నేను పరిచర్యకి వచ్చినటువంటి తొలి దినాల్లో ఆవిడ అన్నారు, బాబు నువ్వు చాలా మంచి పరిచర్య చేస్తున్నావు, నమ్మకమైన పరిచర్య చేస్తున్నావు, చాలా అద్భుతమైనటువంటి ప్రసంగాలు అందిస్తూ ఉన్నావు. ఇలాంటి పరిస్థితుల్లో నీకు పూలదండలు వేసేటువంటి వ్యక్తులు ఉంటారు. అదే పూల దండలు వేసేటటువంటి వ్యక్తులు చెప్పుల దండలు కూడా వేస్తూ ఉంటారు. పూల దండలు వేసినప్పుడు సంతోషించినట్టుగా చెప్పుల దండలు వేసినప్పుడు కూడా నువ్వు సంతోషించే విధంగా ఉండాలి. అంటే నువ్వు పాజిటివ్గా అందరూ రియాక్ట్ అవుతున్నప్పుడు హ్యాపీగా ఉండడం కాదు, నెగిటివ్గా రియాక్ట్ అవుతున్నప్పుడు కూడా నువ్వు అదే హ్యాపీనెస్లో నువ్వు వెళ్ళాలి తప్ప ఆ దిగ్భ్రాంతిలోకి వెళ్ళిపోయి చాలా అప్సెట్ అయిపోయి మానసికమైన ఒత్తిడిలోకి వెళ్ళిపోవడం వీల్లేదు. యేసుక్రీస్తు ప్రభు వారు లాంటి వారికే నెగిటివిటీ అనేటువంటిది ఎదురైంది. ఆయన చెప్పిన మాట, ఆయన యొక్క ఉద్దేశం సరైనదే, మంచిదే అయినప్పటికీ కూడా అర్థం చేసుకునేటువంటి వ్యక్తుల్లో కొన్ని లోపాలను బట్టి, ఆత్మ బలహీనతను బట్టి కూడా ఆ తప్పు పట్టేటువంటి అవకాశం క్రీస్తు యేసు క్రీస్తు క్రీస్తు ప్రభు వారి యొక్క జీవితంలో జరిగింది. కనుక ఈ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలని చెప్పి మా అమ్మగారు కూడా చెప్పడం జరిగింది. ఏదైనప్పుడు కూడా నా మాటల్లో మంచి ఉంది, కరెక్ట్గానే మాట్లాడారు అనేటువంటి వ్యక్తుల యొక్క ప్రశంసలను బట్టి, పాజిటివ్ కమెంట్స్ని బట్టి సంతోషించాను అని అనట్లేదు. కానీ తప్పు పట్టిన వ్యక్తులు ఉన్నారు, తప్పుగా అర్థం చేసుకున్న వ్యక్తులు ఉన్నారు, నా యొక్క ఉద్దేశము, నా యొక్క అభిప్రాయాన్ని అర్థం చేసుకోలేనటువంటి వ్యక్తులు కూడా ఉన్నారు. వాళ్ళందరిని బట్టి కూడా నేను నేను బాధపడుతున్నాను, నన్ను క్షమించండి ఆ విషయంలో. మళ్ళీ చెప్తున్నాను చూడండి, నాకు నాకు కానీ vijay prasad reddy గారికి కానీ ఏ విధమైనటువంటి సహవాసం కానీ, ఏ విధమైనటువంటి మాటలు కానీ, ఏ విధమైన పరిచయం కూడా లేదు, ఏ విధంగా కూడా లేదు, నిజంగా చెప్తున్నాను. కానీ చాలామంది ఒక కమెంట్ చేశారు, నువ్వు vijay prasad reddy గారి pay Paytm Paytm batch తొత్తువా, ఎంత డబ్బులు ఇచ్చారు, ఇవన్నీ మాట్లాడుతున్నప్పుడు చాలా ఇబ్బంది అయితే పడ్డాను. అయినప్పుడు కూడా ఇవన్నీ ఫేస్ చేయడానికి మనం ముందుకున్నాం కాబట్టి it's not a problem అనుకోండి. కానీ మళ్ళీ చెప్తున్నాను చూడండి, జై శ్రీరామ్ అని అనమని నేను ఎక్కడా అనలేదు, అనడం ఏం తప్పు కాదని కూడా ఎక్కడా అనలేదు. ఒక క్రైస్తవుడిగా, ఒక క్రైస్తవ సేవకుడిగా దేవుడు పెట్టినటువంటి ఆజ్ఞలు మనం అందరం కూడా గౌరవించాలి. దేవుడు పెట్టిన నియమాలు మనం అందరం కూడా సన్మానించాలి. వద్దు అన్నటువంటి పనుల్ని ఖచ్చితంగా చేయకుండా మానుకోవాలి. అది మాత్రం నిజం. దేవుడు ఏ అన్య దేవత దేవుని యొక్క పేరును ఉచ్చరించకూడదు అని అన్నాడు. హండ్రెడ్ పర్సెంట్ అది అది కరెక్టే. దాన్ని మనం గౌరవించాలి, దాన్ని మనం ఆచరించాలి. అన్నిటికంటే కూడా ముందుగా అసలు ఆ మాట ఆయన ఎందుకు అనవలసి వచ్చింది అనేటువంటిది కూడా మనం గ్రహించుకోవాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు అది ఎందుకు అన్నాడు అనేటువంటి విషయాన్ని నేను కానీ చెప్పితే నేను ఏదో సంజేషించుకుంటున్నట్టుగా, లేకపోతే నేను ఏదో కవర్ చేసుకుంటున్నాను, నన్ను నేను సమర్థించుకుంటున్నట్టుగా ఉంటుంది కనుక నేను దాని గురించి మాట్లాడట్లేదు. మన కా మన జీవిత కాలంలో, మన జీవిత ప్రయాణంలో తెలిసి తెలియక అనుకోకుండా కొన్ని కొన్నిసార్లు తప్పులు చేస్తూ ఉంటాం, తప్పుగా మాట్లాడుతూ ఉంటాం, మాటలు వదిలేస్తూ ఉంటాం, లేదంటే పదాలు కొన్ని దొర్లిపోతూ ఉంటాయి. ఆ క్రమంలో చాలాసార్లు మనం అన్య దేవతలకు సంబంధించిన దేవుల యొక్క పేర్లు కూడా మనం ఉచ్చరిస్తూ ఉంటాం కదా. ఇప్పుడు ఏదైనా గుడి ఉందనుకోండి, ఆ గుడి పలానా దేవుడికి సంబంధించిన ఒక ఆంజనేయ స్వామి గుడి, ఆంజనేయ స్వామి గుడి దగ్గర ఉన్నానండి అని చెప్తూ ఉంటాం. లేకపోతే సాయిబాబా టెంపుల్ దగ్గర ఉన్నాం, అక్కడికి వచ్చి రండి మాట్లాడదాం అని చెప్తే, ఇలాగ ఇలాంటి క్రమంలో మన జీవిత క్రమంలో చాలాసార్లు అన్య దేవుళ్ళ యొక్క పేర్లు ఉచ్చారణ జరుగుతూ ఉంటుంది. అది కావాలని చేసింది కాదు, అందులో పాపం లేదు, ఉద్దేశపూర్వకంగా మాట్లాడింది కూడా కాదు. నా బంధువుల్లోనే చాలామంది హైందువులు ఉన్నారు, వాళ్ళు చాలా హైందూ పేర్లు పెట్టుకున్నారు. ఇప్పుడు అలా హైందువుల పేర్లు పెట్టుకున్నారు కాబట్టి ఆ లక్ష్మీ పిన్ని, ఆ పద్మ అత్త అని పిలవకుండా నేను నాకు నచ్చిన పేరు పెట్టుకుని పిలిస్తే వాళ్ళు బాధపడరంటారా? ఈ క్రమంలో చాలాసార్లు మనం అలాంటి ఉచ్చారణ జరుగుతూ ఉంటుంది. అయితే నేను చెప్పదలిచిన విషయం ఏంటంటే, నేను చెప్పదలిచిన ఆ రోజు ఉద్దేశం కూడా ఇదేనండి. పొరపాటును కూడా ఒక క్రైస్తవుడు కానీ, ఒక క్రైస్తవ సేవకుడు కానీ అలాంటి దేవుల యొక్క, దేవతల యొక్క పేర్లు ఉద్దేశపూర్వకంగా ఎట్టి పరిస్థితుల్లో కూడా ఉచ్చరించకూడదు. ఉచ్చరించడం తప్పు కాదు అని కూడా అనకూడదు. హండ్రెడ్ పర్సెంట్ తప్పే, హండ్రెడ్ పర్సెంట్ తప్పే. అసలు ఆ మాట మనం మాట్లాడకూడదు. అసలు అది తప్పు కాదు అనేటువంటి సమర్థింపు కూడా ఉండకూడదు. కానీ నేను చెప్పింది ఏంటంటే, నేను ప్రకటన గ్రంథానికి సంబంధించిన ధ్యానాలు జరిగిస్తూ ఉన్నాను. ఇంచుమించుగా సిక్స్ మంత్స్ నుంచి కూడా అంత్యకాల సంబంధిత విషయాల మీద ఫోకస్ పెట్టాను. నా ఛానల్ అన్నీ కూడా అంత్యదినాల్లో సంభవించేటువంటి రాకడ గుర్తులు, సూచనలు మీదే వీడియోలు అన్నీ కూడా అందిస్తూ ఉన్నాను. కాబట్టి అంత్యకాలంలో ఎలా జరుగుతుంది, అంత్యకాలంలో ఎలా జరుగుతుంది, ఇవన్నీ కూడా యుగ యుగ సమాప్తికి సాదృశ్యాలు, ఇవన్నీ కూడా రాకడ గుర్తులు అని చెప్పి ఎక్కువగా వీడియోస్ నేను అందిస్తూ ఉంటాను. కాబట్టి ఆ క్రమంలో దాన్ని కనెక్ట్ చేసి మాట్లాడడం జరిగింది. మనం అంత్యదినాల్లో ఉన్నామండి. ప్రస్తుత భారతదేశంలో కానీ మనం ఉన్నట్టయితే, మనం గ్రహించినట్టయితే భారతీయ క్రైస్తవుల మీద చాలా ప్రతికూలత కనబడతా ఉంది, చాలా వ్యతిరేకత కనబడతా ఉంది. క్రైస్తవ్య నిర్మూలన కోసం చాలామంది ప్రయత్నిస్తూ ఉన్నారు, ప్రాకులాడుతూ ఉన్నారు. మనందరికీ కూడా తెలిసినటువంటి విషయమే. కాబట్టి ఇప్పుడు ఒక సేవకుడు జై శ్రీరామ్ అన్నాడు అన్నటువంటి మాటని ఎలాగైతే తీసుకున్నామో, సీరియస్గా అయితే తీసుకున్నామో, ఇదే మాట అనవలసినటువంటి రోజులు కూడా వస్తాయి. మనం అంత్య దినాల్లో ఉన్నాం గనుక హైందువులకు మాత్రమే ఈ వనరులు వస్తాయి, హైందత్వంలో ఉన్నటువంటి వ్యక్తులకు మాత్రమే స్వేచ్ఛ అనేది ఉంది.
మిగతా దేవుళ్ళు కొలిచేటువంటి వాళ్ళకి, మిగతా మతాలకు సంబంధించినటువంటి వ్యక్తులకి కొన్ని కొన్ని నష్టాలు ఎదురవ్వచ్చు, కొన్ని కోల్పోవచ్చు. అలాంటి సమయంలో కూడా మీ పట్టుకున్నది గట్టిగా పట్టుకోండి. అలాంటప్పుడు చూపించండి మీ విశ్వాసాన్ని. మీరు పట్టుకున్నది బలంగా పట్టుకున్నారు అనేటువంటి నిదర్శన ఆ రోజుల్లో మనకు కనబడాలండి. ఏమో ముందు ముందు రోజుల్లో మా దేవుడు పేచు పేరు ఉచ్చరించకపోతే చంపేస్తాం అనేటువంటి రోజులు వస్తాయేమో. హల్లెలూయా నువ్వు అంటున్నావు కదా, ప్రైజ్ లార్డ్ నువ్వు అంటున్నావు కదా, యేసు అని నువ్వు అంటున్నావు కదా, మా దేవుడు పేరుని ఎత్తకపోతే చంపేస్తాం అనే రోజులు వస్తాయేమో. అలాంటి రోజుల్లో మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఆ దేవుడు దేవత యొక్క పేరును మాత్రం ఉచ్చరించకూడదండి, వద్దండి అని చెప్పడంలో నా యొక్క ఉద్దేశం ఉంది. వాక్యంలో కూడా అదే చెప్పారు కదా, ఆ లోకం ఎదుట ఎవరైతే నా పేరును ఒప్పుకుంటారో నా తండ్రి ఎదుట ఆ వ్యక్తి యొక్క పేరును ఒప్పుకుంటాను. అంతేకాని సమస్యలు వచ్చినప్పుడు, శ్రమలు వచ్చినప్పుడు నేను క్రైస్తవుని కాదని బాబు, నేను దేవుణ్ణి ఎప్పుడు వదిలేసానండి, క్రీస్తుని ఎప్పుడు విడిచిపెట్టేశానండి, మీ దేవుడే గొప్పడండి, మీ దేవుడే సూపర్ అండి అని చెప్పి వాళ్ళని స్తుతించేటువంటి పరిస్థితులు ఒకవేళ ఉంటే నువ్వు నీ ఆత్మ ఖచ్చితంగా నరకానికి వెళ్ళిపోద్ది. అలాంటి గొడ్డు రోజులు వస్తున్నాయి, అలాంటి గొడ్డు రోజులు ఎదురవుతాయి. ఆ సమయంలో మాత్రం ఎట్టి పరిస్థితుల్లో క్రీస్తు యేసు ప్రభువు వారిని వదలకండి. ప్రాణం మీదకి వచ్చిందని, ప్రాణతీపుతో ప్రాణం దక్కించుకోవాలని వాళ్ళు బలవంతం చేశారని ఈ మాట ఉచ్చారణ మాత్రం జరిగించకూడదని ఒక హెచ్చరిక రూపంలో మీ అందరూ కూడా తెలియపరచడానికి నేను ఇష్టపడ్డాను. నిజంగా అలాంటి రోజులు వస్తున్నాయి. మనకు జరుగుతున్నటువంటి వినాశనాలు, పరిస్థితులన్నింటినీ కూడా గమనిస్తే ఆ రోజుల్లో మనం సమీపంలో ఉన్నామని మనకు అర్థం అవుతా ఉంది. కనుక దయచేసి నా ఉద్దేశాన్ని మీరు అందరూ కూడా గమనించాలని, నేను ఏ ఉద్దేశంతో చెప్పినటువంటి విషయాన్ని కూడా మీరు అందరూ అర్థం చేసుకోవాలని నేను కోరుకుంటా ఉన్నాను. దేవుని యొక్క నామాన్ని గణపరచడానికి, దేవుని యొక్క నామాన్ని మహింపరచడానికి చాలామంది చాలామందికి నేను శత్రువుని అయిపోయాను. చాలామంది హైందువులకి నేను ఒక శత్రువుగానే కనబడుతున్నాను. ఒక రాధామనోహరదాస్ గారికి నేను ఇచ్చినటువంటి ట్వంటీ సిక్స్ క్వశ్చన్స్ ఆన్సర్ని బట్టి కూడా ఏమో నన్ను కూడా ఆయన ఒక శత్రువుగా ఎంచొచ్చేమో. ఇందును బట్టి మీకు అర్థం కావట్లేదు. క్రీస్తు యేసు నామాన్ని గణపరచాలనే ఉద్దేశంతోనే నేను ఇలాంటి అడుగులు వేసి వచ్చాను తప్ప దేవుని యొక్క నామాన్ని అవమానపరచాలనే ఉద్దేశం నాకు ఎంత మాత్రం కూడా లేదు. ఏదైనప్పుడు కూడా తప్పుగా అర్థం చేసుకున్నారా, లేకపోతే నేనే చెప్పడం అనేటువంటి క్రమం సరిగ్గా లేదా, ఏదైనప్పుడు కూడా ఒకవేళ ఈ మాటలో తప్పు లేనుంటే దయచేసి నాకు క్షమించవలసిందిగా నేను కోరుకున్న. క్రైస్తవులై ఉండి కూడా ఎంత ఎన్ని విధాలుగా నన్ను ఇబ్బందిగా కామెంట్ చేశారండి. నేను ఆల్రెడీ ఆ కింద టైటిల్లో కూడా పెట్టాను టైటిల్లో కూడా పెట్టాను ఒకవేళ నా తప్పు అయితే క్షమించండి అనే టైటిల్ చూసి కూడా ఇంకా పచ్చి బుద్ధులు తిట్టుకుని వెళ్ళిపోయారు. కానీ బా బాధపడ్డే ఉందండి, యేసుక్రీస్తు ప్రభు వారు ఇలాంటివి ఎన్నో అనుభవించారు, మనం ఏ పాటోళ్ళని చెప్పండి. కానీ నేను ఒక మాట అడుగుతున్నాను చూడండి, ఇప్పుడు ఇది జై శ్రీరామ్ అనేటువంటి మాట తప్పని చెప్పి ఎంచుతున్నాం, అది అనకూడదు, కరెక్టే, నేను కూడా ఒప్పుకుంటున్నాను, అనకూడదు అనకూడదు అనకూడదు, హండ్రెడ్ పర్సెంట్ అనకూడదు. ఇప్పుడు ఇప్పుడు ఈ మాటను బట్టి దేవుడి రాజ్యంలో మనకు స్థానం ఉంటుందా అనకపోవడం వల్ల, లేకపోతే దేవుడిచ్చినటువంటి ఆజ్ఞలను ఆచరించడం వల్ల దేవుని యొక్క సన్నిధిలో మనకు అవకాశం అవకాశం ఉంటుంది అన్నట్టు అంటారు అనేది మీరు ఒకసారి ఆలోచించండి. ఇప్పుడు అలా అనకుండా ఉండటం వల్ల దేవుని రాజ్యంలోకి వెళ్తామా? లేకపోతే ఇప్పుడు దేవుడు మనకు పెట్టినటువంటి నియమాలు, ఆచరణ, ఆజ్ఞన్నిటినీ కూడా అనుసరించటం వల్ల మనం దేవుని రాజ్యంకి వెళ్తామా? ఆజ్ఞ అతిక్రమమే పాపం కదా. మనం పదాజ్ఞల్లో కూడా నమ్మకంగా ఉండగలుగుతున్నామా? పదాజ్ఞలను కూడా గౌరవిస్తున్నామా? పదాజ్ఞల్ని కూడా దేవుడిది చెప్పింది చెప్పినట్టుగా ఆచరించగలుగుతున్నామా? ఇప్పుడు దేవుని రాజ్యానికి మనం నడిపించేది అక్కడ మనం చూపించవలసినటువంటి గౌరవమే కదా, ఆ ఆజ్ఞలు మనం ఆచరించేటువంటి అనుభవమే కదా. ఇప్పుడు దాని మీద మనం ఫోకస్ ఉంచట్లేదు, కానీ వ్యర్థమైన వాటి మీద ఉంచుతా ఉన్నాం. నేను చెప్పదలిచినటువంటి విషయం ఏంటంటేనండి, ఎవరైతే పదాజ్ఞలు అంటే పది ఆజ్ఞలన్నింటినీ కూడా ఆచరిస్తున్నారో, పదాజ్ఞలు ఏటిని ఏటిని కూడా తప్పిపోకుండా జరిగిస్తూ ఉన్నారో, నిన్ను వాళ్ళని పొరుగు వాళ్ళని ప్రేమిస్తూ ఉన్నారో, నాలో పాపం అనేటువంటిది లేకుండా జీవిస్తున్నటువంటి వ్యక్తులు ఎవరైనా ఉంటేనే ఒక వ్యక్తిని మనం తప్పు పట్టగలమండి. ఆ వ్యక్తి అన్నది తప్పు, ఆ వ్యక్తి తప్పు చేశాడు, అలా అనకూడదు, ఇలా చేయకూడదు అని చెప్పి ఒక వ్యక్తిని తప్పు పట్టగలిగేటువంటి అధికారం ఎప్పుడు వస్తుందంటే మనలో ఏ తప్పు లేనప్పుడు. అందుకే అన్నాడు, నీ కళ్ళలోనేమో నలుసు పెట్టుకుని ఎదుటి కళ్ళల్లో ఉన్న దూలాన్ని ఎతుకుతావేంటయ్యా? ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభు వారు చాలా మంది ఖండించారు, హెచ్చరించారు, తప్పు పట్టారు. నువ్వు అలాంటి వాడివి, నక్క నువ్వు, అది ఇది అని చెప్పి. ఎందుకు? ఆయనలో ఏ పాపం లేదు, ఆయనలో ఏ తప్పు లేదు, పరిశుద్ధత కలిగి ఉన్న దేవుడు ఆయన, సంపూర్ణమైనటువంటి పవిత్రత కలిగి ఉన్న దేవుడు కనుక ఒక వ్యక్తి యొక్క పాపాన్ని ఎత్తి చూపగలిగే అధికారము ఆయనకుంది. ఈ రోజున మనకు కూడా అంత పవిత్రత, అంత పరిశుద్ధత అన్నీ కూడా దేవుడు చెప్పినవి చెప్పినట్టుగా జరిగిస్తూ నెరవేరుస్తూ బ్రతకగలిగేటువంటి వ్యక్తే ఒక వ్యక్తిని విమర్శించగలగాలి, ఒక వ్యక్తిని తప్పుపట్టగలగాలి. అంతేకాని మనకు ఆ అధికారం లేకుండా మనలోనే వంద తప్పులు పెట్టుకుని వాక్యంలో మనమే ఇంకా ఎదగకుండా వాక్యాన్ని ఇప్పటికీ కూడా మనం తృణీకరిస్తూ ఆజ్ఞలు ఏదో ఒక ఆజ్ఞల్లో తప్పిపోతూ మన నలుగురిని తప్పు పట్టడం అనేది తీర్పులో నిలబెడతా తీర్పులో నిలబెట్టేటువంటి కారణం అంటాను. ఎవరిని కూడా తీర్పు తీర్చకండి, అప్పుడు మీరు కూడా తీర్పు తీర్చబడరు అన్నాడు. కాబట్టి మనం ఒకవేళ ఒక వ్యక్తి ఎవరన్నా తప్పు చేశారు, నేనే నా అన్నమాట నేను అన్నమాట చాలా తప్పు అనిపించవచ్చు మీకు, లేకపోతే నేను నేను పెట్టిన వీడియో చాలామందికి బాధ కలిగించవచ్చు. ఆ బాధ కలిగించినప్పుడు ఆ సేవకుడు అన్న మాట నిజమైంది కాదేమో కదా ప్రభు, ఆ సేవకుడు అన్నటువంటి మాట స్వచ్ఛమైంది కాదు కదా, సత్యం కాదు కదా, ఆ సేవకుడు ఉండి అలాంటి మాట మాట్లాడారేంటి ప్రభు, ఆ సేవకుడితో మీరు మాట్లాడండి, ఒకవేళ తప్పు అయితే ఆ వ్యక్తిని మార్చండి, ఆ వ్యక్తితో మీరు మాట్లాడి హెచ్చరించండి, అలా మాట్లాడకూడదు కదా అని చెప్పి ప్రార్థనా రూపంలో నేను చెప్పింది నేను చేసేది నా క్రియలు ఏమో తప్పు ఉంటే ఆ ప్రార్థన రూపంలో దేవుడికి తెలియపరచడం అనేది తప్పు కాదు. కానీ మనమే తీర్పు తీర్చేస్తా ఉన్నామండి. ఒక సేవకుడు, ఒక క్రైస్తవుడే ఉండి, ఒక క్రైస్తవ విశ్వాసి ఉండి అభిషక్తుని ముట్టకూడదని తెలుసు కూడా చాలామంది పాస్టర్లు మన పేరు పెడుతున్నాం, తిడుతున్నాం, దూషిస్తున్నాం. అది భయంకరమైన తీర్పులోకి నడిపిస్తుంది.
Whoever it may be, వాళ్ళు ఏ తప్పు చేసినప్పటికీ కూడా ప్రార్థనలో మనం ఆ తప్పుని లేకపోతే మనకు అనిపించిన దేవుడికి సమక్షంలో తెలియపరచడం అనేది కరెక్ట్ ఏమో నా అభిప్రాయం. ఒకవేళ ఈ మాట కూడా తప్పు అయితే నన్ను క్షమించండి, నన్ను క్షమించండి. దేవుడు అన్నాడు, మీలో ఎవరై మీలో ఎవరిలోని ఏ పాపము లేనివాడే మొదట రాయేయమన్నాడు. మీలో ఎవరికి లోని ఏ పాపం లేనివాడు మొదట రాయండి, వాడు తప్పు చేశాడని చెప్పి రాయేయండి అన్నప్పుడు ఒక్కడు కూడా రాయి ఎత్తలేకపోయాడు, విసరలేకపోయాడు. ఎందుకంటే అందరిలో కూడా ఏదో లోపం ఉంది, ఏదో తప్పు ఉంది. కాబట్టి ఈరోజు ఆ ఆ వాక్యాలన్నీ మనకి కనబడట్లేదా, వాక్యాలన్నీ మనకు అర్థం కావట్లేదు అంటారా? ఒక్కడు ఎత్తగలిగాడా? ఒక్కడు రాయి తీయగలిగాడండి? ఆ వ్యభిచారం చేస్తున్నటువంటి స్త్రీని ఎవడన్నా కొట్టగలిగాడా? మీలో పాపం లేనివాడు మొదట రాయి వేయమన్నప్పుడు ఎవ్ ఎన్ని చేతులు ఆగిపోయినాయి, ఎన్ని చేతులు దిగిపోయినాయి? ఎందుకంటే అందరూ పాపం చేస్తాం, అందరిలోనే ఏదో లోట్లు ఉన్నాయి, ఏదో చోట మనం తప్పిపోతా ఉన్నాం. కాబట్టి మనలో ఉండి మనకు మనలో ఉంటే వాళ్ళలో ఉండి వాళ్ళలో ఉంటే ఆ తీర్పు మనం తీర్చకూడదు అన్నది నా యొక్క ఉద్దేశం, నా యొక్క ఉద్దేశం అండి. కాబట్టి ప్రార్థిద్దాం. తప్పు చేశారా? తప్పు చేశారు, ఎందుకంటే క్రైస్తవ్యం అంతా బాధపడుతుంది. ఆ ఆ మాట అనకుండా ఉండుంటే బాగుండేమో అనే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. కాబట్టి దీన్ని పెద్దగా మనం కా చేసేసి కాంప్లికేట్ చేసి చేయొద్దు, కానీ ప్రార్థిద్దాం. ఎవరిని దూషించొద్దు, ఎవరిని తప్పు పట్టొద్దు, ఎవరిని కూడా పేరు పెట్టి అనొద్దు, ఎవరిని కూడా వేలెత్తి అసలు చూపొద్దు. మనలో సరి చేసుకోవాల్సిన ఏమి ఉన్నాయేమో, మనం ఎంతకే దేవుడు పెట్టిన ఆజ్ఞలన్నింటినీ కూడా గౌరవించి జీవిస్తామో లేదో ఒకసారి మనం పరిశీలించుకుందాం. అవి మాత్రమే దేవుని రాజ్యానికి తీసుకువెళ్తాయి. ఆజ్ఞ అతిక్రమణ పాపం అన్నాడు. ఆజ్ఞలన్నింటినీ మనం గౌరవించగలిగే రీతిలో ఉన్నాం లేదని పరిశీలించుకోవాలి తప్ప ఏదో చిన్న చిన్న విషయాలకి మనం ఇంటర్ఫీర్ అయిపోయి పెద్ద ఘోరాతి ఘోరమైన పాపంగా, పాపమైతే దేవుడు లెక్క, దేవుడి దగ్గర లెక్క చెప్పుకుంటాడు ఆయన. తీర్పులో ఖచ్చితంగా దేవుడు నిలబెడతాడు. మన పరిస్థితి ఏంటో చూడండి, మనం ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నామో ఒకసారి ఆలోచన చేయవలసిందిగా నేను కోరుకుంటున్నాను. మళ్ళీ చెప్తున్నాను, నా మాటల్లో దోషం ఉంటే, నా మాటల్లో తప్పులు ఉంటాయి, నా మాటల్లో ఎవరినైనా మనసుని గాయపరిచేటువంటి మాటలే ఉంటాయి, నన్ను దయచేసి క్షమించండి. హృదయ హృదయపూర్వకంగా నేను కోరుకుంటున్నాను, హృదయపూర్వకంగా నేను కోరుకుంటున్నాను. క్షమించండి, క్షమించండి, క్షమించండి. God bless you, God bless you all. Amen, amen, amen.